Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం శుక్రవారం రోజు సాయంత్రము 3 గంటల నుంచి కూడా హైదరాబాద్ నగరంలో భారీ వర్షం నమోదైందని కూడా చెప్పొచ్చు. దాదాపు 41 నుంచి 61 కిలోమీటర్ల వేగంతో గాలులు విస్తరించడంతో కూడా వర్షపాతం కూడా నమోదయ్యింది. అంతేకాకుండా మరి హైదరాబాదు నగరంలో మాత్రము ఉరుములతో మెరుపులతో కూడుకున్న వర్షాలు అయితే నమోదయ్యాయి. అంతేకాదు ఈ వర్షాల కారణంగా కూడా హైదరాబాదు, కూకట్పల్లి, అలాగే జేఎన్టీయూ, మనం చూసుకున్నట్లయితే అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, ఈ ప్రాంతాలన్నీ కూడా మేడ్చల్, మల్కాజ్గిరి, ఎల్బీ నగర్, మరి సనత్ నగర్, ఇవన్నీ కూడా మొత్తం వర్షంతో మాత్రము ఈరోజు నమోదైన వర్షంతో మాత్రము చెరువులలాగా తలపించిపోయాయంటే చూడొచ్చు, మనము విజువల్స్లో చూస్తున్నాము. ఎందుకంటే హైదరాబాద్ నగరము ఒక చెరువును తలపించేలాగా వర్షం నమోదైంది. ఈ వర్షాల కారణంగా కూడా మ్యాన్ హోల్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే కార్లు కావచ్చు, బైకులు కావచ్చు, బస్సులు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా వరకు టైర్లు మునిగిపోయే అంత వరదలు కూడా రావడం కూడా జరుగుతుంది. మనం చూస్తున్నాము. ఈ వర్షం నమోదైనప్పుడు మరి ప్రయాణించే ప్రయాణికులకైతే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన క్షణాలు అయితే ఏర్పడుతున్నాయని కూడా చెప్పొచ్చు. ఈ ఇబ్బందులు ఎదుర్కొనే కారణంలోనే మరి ఇక్కడ ప్రయాణికులు కూడా కొంచెం అప్రమత్తంగా ఉంటూ ఉంటారు. అప్రమత్తంగా ఉన్నప్పుడే ట్రాఫిక్ జామ్ ఎక్కువైపోయి ఈ వర్షాలకి వరదలలో అసలు మ్యాన్ హోల్స్ ఎక్కడున్నాయో కూడా కనిపించని పరిస్థితి మన హైదరాబాద్ నగరంలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా వర్షం నమోదైనంత సేపు కూడా ప్రయాణికులందరూ కూడా సేఫ్ ప్లేస్లలో మరి నిలబడి వాళ్ళు జాగ్రత్త తీసుకొని రెయిన్ కోట్లను వెంట పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది వర్షాకాలం వచ్చేసింది ఆల్రెడీ. మనకు వర్షాకాలం రావడంతో కూడా ఉపరితలంలో అల్పపీడనం సంభవించడం వల్లే ఈ వర్షాలు కూడా నమోదవుతూ ఉన్నాయి. అదే విధంగా ఈ వర్షాల కారణంగా హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని జిల్లాలలో ఈ రోజు వర్షం అయితే నమోదైంది. అదేవిధంగా మరి ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని ఇక్కడ మనకు వాతావరణ నిపుణులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. వాతావరణ శాఖ అధికారులు అయితే ఖచ్చితంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇంకా 4-5 రోజుల వరకు కూడా ఈ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ 3 రోజుల నుంచి వర్షాలు అయితే సాయంత్రము 2 గంటల నుంచి 5 గంటల లోపు ఖచ్చితంగా వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండి వాళ్ళు హెల్మెట్లను ధరించాలి. వీలైతే వాళ్ళు టూ వీలర్లో అంటే బైక్ల పైన ప్రయాణించకుండా వాళ్ళు ఆటోలో కానీ కార్లలో కానీ వెళ్తేనే సేఫ్ జోన్లో ఉంటారు అని చెప్పేసి కూడా వాళ్ళు సూచించడం కూడా జరుగుతుంది. మరి వాతావరణ శాఖ నిపుణులైతే ఇప్పుడైతే దాదాపు అరగంట పైన భారీ వర్షం నమోదైంది. 2 నుంచి 3 సెంటీమీటర్ల లోపు వర్షం నమోదు కావడం కూడా జరిగింది. దాంతోపాటు ఉరుముల మెరుపులతోటి వర్షం సంభవించింది. మనం రోడ్లపైన చూస్తూ ఉన్నాము, నీళ్లు ఎంత విధంగా కూడా మరి ఆ వరదలు ఎలా వస్తున్నాయి, చెరువులను తలపించేలాగా కూడా అలల మాదిరిగా కూడా వస్తున్నాయి. దీనివల్ల ట్రాఫిక్ కూడా జామ్ అయిపోయి ప్రయాణికులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అందుకని చెప్పేసి చాలా మంది రోడ్లపైన సైడ్కు నిల్చున్నారు. మరి ఇక్కడ ఉన్నారు కొంతమంది, మరి మాట్లాడిద్దాము. చెప్పండి, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ప్రజలకి ఏం సూచిస్తారు?
ప్రజలకంటే ట్రాఫిక్ జాగ్రత్తగా చూసుకోవాలి, స్లోగా నడపాలి. బండి నడిపేటప్పుడు, నడిచేటప్పుడు కూడా చాలా స్లోగా వెళ్ళాలి. అంతా వర్షం తగ్గేంత వరకు అవసరమైతే ఆగాలి.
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 ఎందుకంటే మన హైదరాబాద్ లో ఇందాక చూసాను చాలా వరదల్లాగా వచ్చేసాయి రోడ్ల పైన. అంటే ఏ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటది?
జాగ్రత్తలు అంటే ఇప్పుడు వేరే ప్రభుత్వ పరంగా అంటే కొద్దిగా క్లీనింగ్ ఏదైనా సపోర్ట్ ఇవ్వాలి. క్లీనింగ్ సపోర్ట్ కొద్దిగా జిహెచ్ఎంసీ నుంచి, ఇంకా ప్రభుత్వ పరంగా ఇంకా జనాలు కొద్దిగా అప్రమత్తంగా కూడా ఉండాలి. అత్యవసర పరిస్థితులు, అత్యవసర పని అనుకుంటే వెళ్ళాలి, ఆఫీసుల పరంగా వెళ్ళాలి. ఏ చిన్న వాటికి పెద్ద పనులకి వెళ్ళకుండా పెద్ద పనుల వరకు వెళ్ళి చిన్న పనులు ఏదైనా ఉంటే అత్యవసరం రేపు చేయాల్సిన ఎల్లుండి చేయాల్సిన పనుల్లో కొన్ని అత్యవసరం కంపల్సరీ వెళ్ళాలి పనులు. మిగిలిన పనులు ఆపేయాలి ఈ 2 రోజుల వరకు, వర్షం తగ్గేంత వరకు. వర్షం తగ్గినాక మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు ఆ పని అనేది.
ఎందుకంటే కొన్ని ప్రాంతాలలో మనం చూస్తున్నాము నీళ్ళు ఎక్కడికక్కడ వరదలు వరదలు వచ్చేస్తున్నాయి. హైదరాబాద్ నగరం అంటే పెద్ద సిటీ ఇది, ఇక్కడ నీళ్లు నిలవకూడదు, కానీ నీళ్లు నిలుస్తున్నాయి. దీనికి ఏం చెప్తారు?
నేను కొన్ని బడుగు ఏరియాల్లో ఉంటే దాన్ని ఏదైనా నీళ్ళు రాకుండా ఏదైనా చేయాల్సి వస్తుంది. బట్ కొన్ని లోతట్టు ఏరియాలు ఉంటాయి, ఆ ఏరియాల వరకు నీళ్లు ఇంకా రోడ్డు కొద్దిగా హై చేయడం అట్లా ఆ విధంగా ఏదైనా సదుపాయాలు చేయాల్సి వస్తుంది జిహెచ్ఎంసీ.
చూసాం కదా మరి ఇక్కడ, ఎందుకంటే ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, అత్యవసర సమయంలోనే బయటికి రావాలి, లేకపోతే బయటికి రాకూడదు అని చెప్పేసి కూడా ప్రయాణికులే చెప్తూ ఉన్నారు ఇక్కడ ప్రజలంతా కూడా. ఇది ఈ రోజు మరి రేపు కూడా వర్షం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలైతే చాలా అప్రమత్తంగా ఉండి అత్యవసర సమయంలో బయటికి జాగ్రత్తలతోటి అన్ని పాటిస్తూ కూడా జాగ్రత్తలతోటి బయటికి రండి, లేదంటే మ్యాన్ హోల్స్లలో ఇరుక్కునే అవకాశం ఉంది. హైదరాబాద్లో రోడ్లు మాత్రం అలా చెరువులను తలపిస్తూ ఉంటాయి మనకి దగ్గరగా అని కూడా చెప్పుకోవచ్చు. అందుకు చాలా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నాం. మా హిట్ టీవీ ద్వారా ప్రజలందరికీ వర్షాకాలంలో తగిన జాగ్రత్తలు తీసుకొని బయటికి రండి అని సూచిస్తూ ఉన్నాము. మరి కెమెరామెన్ అనిల్తో Nirmala, Hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.